సకల లోకమాతవు శాంతి సౌఖ్యదాతవు అఖిలాండేశ్వరి నీవు అన్నపూర్ణవు. సకల లోకమాతవు శాంతి సౌఖ్యదాతవు అఖిలాండేశ్వరి నీవు అన్నపూర్ణవు. బాలా త్రిపురవు నీవు భవానీవు నీవు, బాలా త్రిపురవు నీవు భవానీవు నీవు, లలితా సుందరి నీవు లక్ష్మివి నీవు. కలియుగాన కనిపించే కనక దుర్గవు నీవు, కలియుగాన కనిపించే కనక దుర్గవు నీవు, కలిమి బలిమి కూర్చేటి గాయత్రివి నీవు. సకల లోకమాతవు శాంతి సౌఖ్యదాతవు అఖిలాండేశ్వరి నీవు అన్నపూర్ణవు. మహిషాసుర మర్దిని నీవు మంగళ గౌరివి నీవు, మహిషాసుర మర్దిని నీవు మంగళ గౌరివి నీవు, మహంకాళివి నీవు మాయవు నీవు. అహంకారములు బాపే ఆది పరాశక్తివి నీవు, అహంకారములు బాపే ఆది పరాశక్తివి నీవు, ఇహ పర సౌఖ్యములిచ్చు ఇంద్రాణివి నీవు. సకల లోకమాతవు శాంతి సౌఖ్యదాతవు అఖిలాండేశ్వరి నీవు అన్నపూర్ణవు. సకల లోకమాతవు శాంతి సౌఖ్యదాతవు అఖిలాండేశ్వరి నీవు అన్నపూర్ణవు. జై బోలో మాతాకి జై.